తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ విషయంపై గ్రామంలో శాంతి ర్యాలీ, దేవాలయంలో శుద్ధి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఇష్టప్రసాదమైన లడ్డూ ప్రసాదం తయారీలో గత ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి రసాయనాల కృత్రిమ నెయ్యితో తయారు చేసిన లడ్డూలను స్వామివారికి నివేదించి అవినీతికి కక్కుర్తి పడినటువంటి చర్యలతో కోట్లాది హిందువుల మనోభావాలను దెబ్బతీసినటువంటి పరిస్థితిని నిరసిస్తూ వాసవి దేవాలయం అధ్యక్షులు తూనుగుంట్ల సాయిబాబా ఆధ్వర్యంలో బట్టిప్రోలు గ్రామంలో నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని వందలాది మంది ప్రజలతో నిర్వహించడం జరిగింది. బట్టిప్రోలు అమ్మవారి చెట్టు నుండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు ర్యాలీగా భక్తులు ఈ నిరసన ర్యాలీలో పాల్గొని తమ యొక్క నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పురాణ పురుష గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నందనందన గోవింద, నందనందన గోవింద, నందనందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక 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 గోవింద, దినకర తేజ.
లక్ష్మణాగ్రజ.
అందరికీ నమస్కారం. ఈరోజు కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలని కించపరుస్తూ కలియుగ అవతారంగా చెప్పుకునేటటువంటి వెంకటేశ్వర స్వామికి జరిగినటువంటి మహా అపచారం నిన్నటి రోజున రుజువయ్యి జరిగినటువంటి తప్పుని సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సిబిఐలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయ అయినటువంటి నిఘా పరిశోధనా సంస్థ సిబిఐ, అలాంటి సిబిఐ ద్వారా ఈ జరిగినటువంటి వెంకటేశ్వర స్వామికి జరిగినటువంటి అపచారాన్ని నిగ్గు తేల్చమని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక డైరెక్షన్తో కేంద్ర ప్రభుత్వం సిబిఐ ద్వారా ఒక సిట్టును ఏర్పాటు చేసి ఆ సిట్టు ద్వారా ఏం జరిగింది అనేటటువంటిది నిగ్గు తేల్చమని ఎనిమిది నెలల క్రితం ఒక తీర్పు ఇచ్చిన నేపథ్యంలో, జరగకుండా ఉన్నటువంటి నేపథ్యంలో గత ఐదు సంవత్సరాల్లో ట్రస్ట్ బోర్డుగా ఉన్నటువంటి ధర్మకర్తలు, తిరుమల తిరుపతి దేవస్థానానికి ధర్మకర్తలుగా వ్యవహరించినటువంటి వాళ్ళు చేసినటువంటి మహాపాతకం ఏంటంటే, ఆ స్వామికి ఇష్టమైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని నేతితో, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో తయారు చేసి ఆ స్వామికి నివేదించి తర్వాత భక్తులకు పంచిపెట్టేటటువంటి సాంప్రదాయం ఉండేది. అయితే అలాంటి సాంప్రదాయానికి తిలోదకాలు వదిలేసి ఆవులు లేవు, గేదెలు లేవు, పాలు లేవు, ఏమీ లేకుండా ఒక కృత్రిమమైనటువంటి ఒక పామాయిల్ని తీసుకుని దాంట్లో సువాసన కోసం ఒక రసాయనాలు, రంగు కోసం ఒక రసాయనాలు వాడి ఒక నెయ్యి రూపంలో ఉండేటటువంటి ఒక కెమికల్ పదార్థాన్ని తయారు చేసి దాని ద్వారా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేశారు. ఈ ఇరవై కోట్ల లడ్డూలకి వాడినటువంటి ఈ కెమికల్ నెయ్యిగా చెప్పుకునేటటువంటి దాన్ని అరవై లక్షల కిలోలు వాడి ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేసి స్వామివారి భక్తులకు అందించి ఈ రకమైనటువంటి పాపానికి పెద్ద పెద్ద వాళ్ళ చేత కూడా ఆ కలుషితమైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని తినిపించినటువంటి చరిత్ర గతంలో ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డుల్లో ఉన్నటువంటి ధర్మకర్తలుగా చెప్పుకున్నటువంటి వాళ్ళు చేసినటువంటి మహాపాతకం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చేసినటువంటి పాతకం. కాబట్టి అలాంటి పాతకాన్ని నిగ్గు తేల్చమని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకు సిబిఐ ఈ ఎనిమిది నెలలుగా దీని మీద విచారణ చేసి ప్రతి పిన్ టు పిన్ విచారణ జరిగిన నేపథ్యంలో నిన్నటి రోజున సుప్రీంకోర్టుకి వాళ్ళు ఒక ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. దీంట్లో ఎవరెవరి పాత్ర ఎంత ఉంది, ఈ జరిగినటువంటి ఇరవై కోట్ల లడ్డూలకి తయారు చేయడానికి ఉపయోగించిన కలుషితమైనటువంటి ఈ దీన్ని ఏమంటారు కెమికల్ ఘీ, ఈ రసాయనాలతో వాడినటువంటి తయారు చేసినటువంటి ఘీ అరవై లక్షల కిలోలు వాడి ఈ ఇరవై కోట్లు లడ్డూలు తయారు చేసి భక్తులకు పంచిపెట్టారు. దీంట్లో ఎవరెవరు పాత్ర ఏంటి అనేటటువంటి ఆరా తీసి విచారణ చేసి టాప్ మోస్ట్ పైనుంచి కింద వరకు జరిగినటువంటి ఈ అవినీతిలో భాగమైనటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజున ఛార్జ్ షీట్ రూపంలో తీస్తే మూడు వందల కోట్ల రూపాయలు స్వామివారి డబ్బుల్ని అవినీతికి కక్కుర్తిపడి తినేశారు. ఈ మూడు వందల కోట్ల ఫలితం ఏంటంటే వందల కోట్ల హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. వీటన్నింటినీ ఇప్పుడున్నటువంటి ట్రస్ట్ బోర్డులో చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారు ఈ జరుగుతున్నటువంటి భాగవతం మొత్తాన్ని వెలికి తీసి విచారణ చేయిస్తే ఈ నిజాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. నిన్నటి రోజున ఛార్జ్ షీటు కోర్టులో ఈ సిబిఐ సంస్థ దాఖలు చేసిన నేపథ్యంలో వాస్తవాలన్నీ కూడా బయటకు రావటం, ఆ బయటకు వచ్చినటువంటి వాస్తవాలకి అనుగుణంగా మరి ఈ రోజున ఛార్జ్ షీట్ రూపంలో అవినీతి మొత్తం బయటకు వచ్చినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా హిందూ భావజాలం కలిగినటువంటి సంస్థలు, వెంకటేశ్వర స్వామికి భక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బయటకు వచ్చి జరిగినటువంటి అపచారాన్ని మన్నించమంటూ వెంకటేశ్వర స్వామి దేవాలయాలు శుద్ధి చేసేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుని దానిలో భాగంగా ఈ రోజున బట్టిప్రోలు గ్రామంలో కూడా మన వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయటం, ఈ దీనిలో భాగంగా మరి హిందూ ధర్మ పరిరక్షణ సంస్థల తరఫున అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి అన్ని రకాలుగా ఉన్నటువంటి స్వామివారి భక్తులు అందరూ కూడా ఈ రోజున జరిగినటువంటి ఈ గోవింద ర్యాలీ ద్వారా ఈ నిరసన కార్యక్రమం, ఈ అవినీతిని వెలికి తీసినటువంటి నేపథ్యంలో ఆ వెంకటేశ్వర స్వామి వారికి తగినటువంటి శిక్ష విధించి భక్తుల మనోభావాల్ని గౌరవించే విధంగా ఆ స్వామి ముందుకు రావాలి. అటువంటి శిక్షలో తప్పు చేసిన వారికి విధించి మళ్ళా భవిష్యత్తులో ఎప్పుడూ కూడా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా దైవభక్తితో నడుచుకునేటటువంటి వ్యక్తులకి ఇలాంటి అపచారాలు కలగకుండా ఉండే విధంగా తగిన చర్యలు తీసుకోమని కోరుతూ ఈ రోజున దేవాలయాల సంప్రోక్షణతో శుద్ధి చేస్తూ వెంకటేశ్వర స్వామికి నివేదనలతో పూజలు చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ఈ రోజున బట్టిప్రోలు గ్రామంలో కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహించటం, దాంట్లో అనేక రకాల భజన సంఘాలు, హిందూ ధర్మ పరిరక్షణ సంస్థలు, మరి వివిధ రకాలైనటువంటి సామాజిక వర్గాల నుంచి ఎంతోమంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వందలాదిగా పాల్గొన్నటువంటి ఈ ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ మరి ఈ విషయం మీద ఒకసారి అరుణ్ కుమారి గారు కూడా వచ్చి వారు కూడా వారి యొక్క ఆలోచన చెప్పండి.